రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ పత్తి పంటలో మనకు ఇప్పుడు చాలామంది రైతులు అడుగుతున్న ప్రధాన సమస్య ఏంటంటే ఈ తామర పురుగు సమస్య, ఈ పేను సమస్య అనేది ఎక్కువగా ఉందని చాలామంది రైతులు అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో మనకు ఈ పేనును నియంత్రించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే చెప్తాను. దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు రకాల మందులు అయితే చెప్తాను. కేవలం మనకు తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్యతో పాటు పేను కంట్రోల్ అయ్యే విధంగా, త్రిప్స్ కంట్రోల్ అయ్యే విధంగా పనిచేసే మందులు అయితే చెప్తాను. సో ప్రతి ఒక్కరైతే ఈ సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ప్రతి ప్రోడక్ట్ గురించి డోస్తో సహా అయితే వివరించడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే పూర్తిగా చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి వెళ్తే మనకు ఇప్పుడు ఇంతకుముందు మనకు బెట్ట వాతావరణం ఉండడం వల్ల మనకు త్రిప్స్ ఉధృతి అనేది ఎక్కువగా ఉండేవి. సో ఇప్పుడు మనకు వర్షాలు అనేది పడినా కూడా ఈ త్రిప్స్ అనేది కంట్రోల్ అవ్వడం అవ్వడం లేదు. సో మనం స్ప్రే చేసే మందు వర్షం అయితే పడడం వల్ల కూడా అంతగా పనిచేయడం కూడా లేదు. సో ఇప్పుడు వర్షాలు అనేది తగ్గిన తర్వాత మనకు ఈ త్రిప్స్ నియంత్రించడానికి ఒక మందు అయితే చెప్తాను, ఒక ఐదు మందులు అయితే చెప్తాను. వాటిలో మీకు ఏది అవైలబుల్ మీకు అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే స్ప్రే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన పోలీస్ అనేది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. సో ఈ త్రిప్స్ నియంత్రించడానికి అలాగే తెల్లదోమ పచ్చదోమ నివారించడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్నైనా కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. ఇందులో మనకు ఫిప్రోనిల్ నలభై శాతం, ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు నలభై శాతం అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనం ఒక దాదాపుగా ఒక ఎనభై గ్రాముల వరకు స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కూడా మనం ఈ పత్తి పంటలో స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. మనకు అన్ని రకాల దోమ సమస్య, పేను, త్రిప్స్ సమస్యను కంట్రోల్ చేయడానికి ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. సో ఇది కాకపోతే మనకు దాదాపుగా ఈ నలభై నుంచి యాభై రోజుల దశలో ఉన్న వాళ్ళకు కూడా ఇదే సమస్య అనేది మీకు కనిపిస్తే ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది మీరు లైక్ అయితే స్ప్రే చేసుకోండి. సో ఇది మనకు పంట చిన్న దశలో ఉన్న వాళ్ళు స్ప్రే చేసుకుంటే ఈ తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, అలాగే మనకు ఈ పేను సమస్య అనేది హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ అవుతుందండి దీనివల్ల అయితే. సో దీంతో పాటు మనకు మొక్క పెరుగుదల వస్తుంది, సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి ఇది దోహదపడుతుంది. ఈ lyca అనే ప్రోడక్ట్ మనకు దోమను కంట్రోల్ చేస్తుంది, పేను సమస్యను కంట్రోల్ చేస్తుంది. సో పత్తి పంటలో పురుగు సమస్యను తప్ప మిగతా అన్నిటి సమస్యకు ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. అలాగే మనకు మొక్క పెరుగుదల వస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి, పూత కాత రావడానికి కూడా పనిచేస్తుంది. సో ఈ lyca అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది కాకపోతే మనకు ఇంకా నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ యూపీఎల్ వాళ్ళది అపాచీ అని దొరుకుతుంది. సో మనకి అపాచీ అనేది కూడా మనం వాడుకోవచ్చు. ఇందులో వచ్చి మనకు ఫ్లోనికామిడ్ ప్లస్ ఫిప్రోనిల్ అనేది మనకు ఇందులో ఉంటుంది. సో ఈ అపాచీలో వచ్చి మనకు యూపీఎల్ వాళ్ళది ఉలాలా, అలాగే మనకు బాయర్ వాళ్ళది జంప్ టెక్నికల్ రెండింటిని పదహైదు శాతం అయితే ఉండడం జరుగుతుంది రెండు అనేది. సో దీన్ని స్ప్రే చేసుకున్నా కూడా మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం ఈ వల్ల వీటిని మనము యూపీఎల్ వాళ్ళది ఉలాలా కానీ లేకపోతే ఈ జ గరుడ వాళ్ళది పోలీస్ కానీ వాడుకున్నారనుకో, సో వీటి కాంబినేషన్లో ఖచ్చితంగా పూత రావడానికి, గ్రోత్ రావడానికి ఏదైనా గ్రోత్ ప్రమోటర్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో ఈ lyca అనేది వాడుకుంటే మనకు ఎలాంటి గ్రోత్ ప్రమోటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో దానికే గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ lyca అయినా కూడా వాడుకోవచ్చు. లేకపోతే ఆ పోలీస్ కానీ యూపీఎల్ ఉలాల తీసుకుంటే దాని కాంబినేషన్లో గ్రోత్కి అలాగే పూత కథ రావడానికి వేరే కాంబినేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యూపీఎల్ అపాచీని వచ్చి మనము ఒక నూట అరవై గ్రాములు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీని కాంబినేషన్లో ఏదైనా గ్రోత్ ప్రమోటర్ అయినా స్ప్రేయింగ్ చేసుకోండి, న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనం నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది మనకు razel gold అని రావడం జరిగింది, కొత్త ప్రోడక్ట్. ఇదే సంవత్సరం అయితే మనకు మార్కెట్లోకి అయితే వస్తుంది వచ్చింది. సో ఈ razel gold అనేది కూడా మనకు ఈ పత్తి పంటలో వచ్చు అన్ని రకాల సమస్యలను అయితే కంట్రోల్ చేస్తుందండి. సో మనకు తెల్లదోమ సమస్యను, అలాగే పచ్చదోమ సమస్యను, పేను సమస్యను, నల్లి సమస్య, సో ఈ నాలుగు సమస్యలకు మనకు ఇది ఒక్క ప్రోడక్టే పనిచేయడం జరుగుతుంది. దీంతో పాటు మనకు పూత పిండి అనేది రాలిపోకోకుండా కాప్ సెట్ అవ్వడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. దాదాపుగా యాభై నుంచి అరవై రోజుల దశలో ఉన్న పత్తి పంట రైతులు ఎవరైనా కూడా ఈ razel gold అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు కొత్త ప్రోడక్ట్, దీని ఫోటో అనేది కూడా మీకు ఐడియా లేకపోతే పక్కన డిస్ప్లే అయితే చేస్తాను. సో ఈ razel gold అనేది ఒకసారి స్ప్రే చేసి చూడండి, మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. తెల్లదోమ సమస్య, పచ్చదోమ సమస్య, ఎర్రనల్లి సమస్య, అలాగే తామర పురుగు సమస్యను హండ్రెడ్ పర్సెంట్ అయితే కంట్రోల్ చేస్తుందండి. సో దీన్ని అయితే కూడా ఒక రెండు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఒక ఎకరానికి స్ప్రే చేసి చూడండి razel gold అనేది. ఇతర మీకు నచ్చిన ప్రోడక్ట్ ఇంకో ఎకరానికి అయితే స్ప్రేయింగ్ చేసి చూడండి, మీకు తేడా అనేది హండ్రెడ్ పర్సెంట్ తేడా అయితే ఉంటుంది. సో మీరు ఒక రెండు ఎకరాలు సాగు చేస్తే ఈ విధంగా అయితే స్ప్రే చేసి చూడండి, చాలా మంచి ప్రోడక్ట్ అండి ఈ razel gold అనేది. సో కాప్ సెట్ అవుతుంది, అలాగే మనకు అన్ని రకాల దోమ సమస్యలు కూడా కంట్రోల్ అవ్వడానికి ఆస్కారం ఉంటాయి దీనివల్ల అయితే. సో ఇది వచ్చి మనకు మార్కెట్లో ఒక మార్కెట్లో తక్కువ ధరకే మన లభించే అవకాశం ఉంటుంది. సో ఈ ఒక్క దీంతో రజల్ గోల్డ్తోనే మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. కాప్ సెట్టింగ్కి, తెల్లదోమ పచ్చదోమ కంట్రోల్ అవడానికి అన్ని విధాలుగా దోహదపడుతుంది. razel gold అనేది మీకు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. సో మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే మనకి ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ గరుడా కంపెనీకి చెందిన గురువు అని దొరుకుతుంది. సో మనకి గురువులో టెక్నికల్ వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు పది శాతం, అలాగే డైఫెన్థిరాన్ అనేది మనకు ముప్పై శాతం అయితే ఉంటుంది. సో ఇదైనా కూడా మనం వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. ఈ పత్తి పంటలో వచ్చు ఈ తామర పురుగు సమస్య, అలాగే మనకు పే దో తెల్లదోమ పచ్చదోమ సమస్యను నివారించడానికి సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో ఈ గురువు అయినా కూడా మనం వాడుకుంటే మనకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దీనైతే మనము ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున వాడుకోవాలి వాడుకోవాల్సి ఉంటుంది. మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఇది మనకు పెగాసస్ టెక్నికల్ ప్లస్ మనకు జంప్ టెక్నికల్ అనేది గురులో అయితే ఉండడం జరుగుతుంది. సో వాడాలనుకున్న వాళ్ళు ఈ గురు అయితే మీకు అవైలబుల్గా ఉంటే దీనైనా కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి.
సో ఇది కాకపోతే మనకు నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ పిఐ వాళ్ళది కీఫెన్ అండి. సో మనకి ఈ కీఫెన్లో టాల్ఫిన్ పైరాడ్ అనేది మనకు పదహైదు శాతం ఈసీ రూపంలో అయితే ఉంటుంది. సో దీన్ని అయితే కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక ఎకరానికి ఒక ఐదు వందల ఎంఎల్ వరకు స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు ఈ తామర పురుగు సమస్య ఎక్కువగా ఉందంటే ఈ ఐదు వందల ఎంఎల్ వాడుకోండి. మీకు దీని కాంబినేషన్లో ప్రైడ్ అనేది కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దోమ సమస్య అనేది కంట్రోల్ అవడానికి. సో ఈ కీఫెన్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే మనకు అదామా వాళ్ళది తర్బుత్ అని దొరుకుతుంది. సో ఇదే టెక్నికల్ అయితే ఉంటుంది. కీఫెన్ అనేది అవైలబుల్గా ఉంటే కీఫెన్ తీసుకోండి, అలాగే తర్బుత్ అవైలబుల్గా ఉంటే తర్బుత్ తీసుకోండి. అలాగే మనకు నిచ్చిన వాళ్ళది tychi అని దొరుకుతుంది. సో ఈ tychi అయినా కూడా తీసుకోవచ్చు. ఈ టాల్ఫిన్ పైరాడ్ టెక్నికల్తో ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కూడా వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మీకు ఈ తామర పురుగు సమస్య ఎక్కువగా ఉన్నప్పుడు వీటిలో నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దాన్ని ఎంచుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ తామర పురుగు ఉధృతి ఎక్కువ అవ్వడం వల్ల కూడా మనకు మొక్క మొద్దుబారడం జరుగుతుంది, గ్రోత్ అనేది రాదు. అలాగే వచ్చిన పూత ఖాతా అనేది కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే ఈ తామర పురుగు తెల్లదోమ సమస్యను మాత్రం నెగ్లెక్షన్ అయితే చేయకండి, ఖచ్చితంగా అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో వీటిని మనకు హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ razel gold అనేది మనకు చాలా బాగా పనిచేస్తుందండి. సో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు సమస్యను హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేస్తుంది. అలాగే కాప్ సెట్ అవ్వడం అయ్యే విధంగా అయితే కూడా పనిచేస్తుంది. తక్కువ ధరలో బెస్ట్ మందుగా చెప్పుకోవచ్చు. ఒకసారి ఒక ఎకరానికి మీరు వాడి చూడండి, మీకు దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఈ విధంగా చెప్పిన ప్రోడక్ట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని అయితే వాడుకోండి. మీకు దీనికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి, నేను మీకు తప్పకుండా అయితే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. సో వీడియోలో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇప్పటి నుంచి మనకు పత్తి పంటనే కాదు, మిరప పంటకు సంబంధించి కూడా స్ప్రేయింగ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తుంటాము. సో తప్పకుండా అయితే మనల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.